హాయ్ ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క వీడియోలు చూస్తున్నట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఓకే, కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. కూతురు చందాన కోడలిని చూసిన మండునే ఘోరముల్ మందిరమున అన్న కవి ఎవరు? అందె వెంకటరాజం. అందె వెంకటరాజం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. దళిత మానిఫెస్టో అనే కవిత రాసింది ఎవరు? దళిత మానిఫెస్టో అనే కవిత రాసింది సలంద్ర లక్ష్మీనారాయణ గారు. వీరి తొలి కవితా సంపుటి వేడిగాలి అని కూడా గుర్తుంచుకోవాలి. శ్రీ యాదగిరీంద్ర శతకకర్త ఎవరు? తిరువాయిపాటి వెంకటకవి. శ్రీ యాదగిరీంద్ర శతకకర్త తిరువాయిపాటి వెంకటకవి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా గుర్తించబడినది ఎవరు? సామల సదాశివ. హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధి Samala Sadashiva. Next, each one teach one ఉద్యమాన్ని నడిపిన విద్యావేత్త ఎవరు? ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని నడిపిన విద్యావేత్త ముద్దు రామకృష్ణయ్య. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా అని జిద్దుకు రాయాలే అని పిలుపునిచ్చింది ఎవరు? మన కాళోజీ నారాయణరావు గారు. ప్రజాకవి కాళోజీ గారు ఈ పిలుపునివ్వడం జరిగింది. ఓకే, నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు అనే గ్రంథానికి పీఠిక రాసింది ఎవరు? గూడూరి సీతారాం గారు. నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలకు పీఠిక రాసింది గూడూరి సీతారాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సిద్ధాంతం కన్నా కర్తవ్యం గొప్పది, కర్తవ్యం కన్నా విశ్వాసం గొప్పది అని దాశరథి రంగాచార్య తన ఏ నవలలో పేర్కొన్నారు? మోదుగు పూలు అనే నవలలో పేర్కొన్నారు. అబలా జీవితం అనే అనువాద రచన చేసింది ఎవరు? మన పివి నరసింహారావు గారు. వీరు ఫన్లక్షత్ కోన్గాతో అనే మరాఠీ పుస్తకాన్ని అబలా జీవితంగా తెలుగులోకి అనువదించడం జరిగింది. Okay, next question. Mukurala Ramareddy ఏ రచనకు కృష్ణాపత్రిక వారి ద్వితీయ బహుమతి లభించింది? ముకురాల రామారెడ్డి గారి విడిజోడు కథకు కృష్ణాపత్రిక వారి ద్వితీయ బహుమతి లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, కవి సమయములు సిద్ధాంత గ్రంథకర్త ఎవరు? ఇరివెంటి కృష్ణమూర్తి. కవి సమయములు సిద్ధాంత గ్రంథకర్త ఎవరు? Doctor Iriventi Krishnamurthy. Next question చూద్దాం. నగరం అర్థం కాని రసాయనశాల, నగరం చిక్కువీడని పద్మవ్యూహం అని అభివర్ణించింది ఎవరు? అలిశెట్టి ప్రభాకర్ గారు. వీరు తన సిటీ లైఫ్ కవితలలో ఈ వ్యాఖ్యానం చేయడం జరిగింది.
telugu గుండెల బిగువు తెలిపింది తెలంగాణ, telugu జోదుల తెగువ చూపించి తెలంగాణ అనే గీతం రాసింది ఎవరు? కొత్తపల్లి రంగారావు గారు. కొత్తపల్లి రంగారావు గారు ఈ గీతం రాశారు. తెలుగులో మణిప్రవాల శైలిని వాడిన తొలి కవి ఎవరు? మణిప్రవాల శైలిని వాడిన తొలి కవి తెలుగులో పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు అనే విషయం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, శబ్దశక్తి అర్ధయుక్తి అనేది వీరి కలం యొక్క ప్రత్యేకతగా చెప్తారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క కలం ప్రత్యేకత ఏమిటి అంటే శబ్దశక్తి, అర్ధయుక్తి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. రైతై రాజబంధువై రచ్చకు పెద్దయై కావ్యవేద నిష్ణాతుడై అంటూ సురవరం ప్రతాపరెడ్డిని కీర్తించింది ఎవరు? గంగాపురం హనుమచ్చర్మ. రక్తతర్పణమైన రక్తితోడ ఇచ్చేస్తాం, మీ అడుగుల జాడల్లో మా అడుగులు ఉంచేస్తాం అని ప్రతినబూనిన కవి ఎవరు? కె రుక్నుద్దీన్. కె రుక్నుద్దీన్. అన్య పదార్థ ప్రాధాన్యం గల సమాసం ఏది? అన్య పదార్థ ప్రాధాన్యం గల సమాసం బహువ్రీహి సమాసం. అన్య పదార్థ ప్రాధాన్యం గల సమాసం ఏది? బహువ్రీహి సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, విసుర్రాయి అనే కథల సంపుటి రాసింది ఎవరు? విసుర్రాయి అనే కథల సంపుటి రాసింది ముదిగంటి సుజాతారెడ్డి. విసుర్రాయి అనే కథల సంపుటిని ముదిగంటి సుజాతారెడ్డి రాశారు. బీదల కన్నవస్త్రములు పేర్మినొసంగుము, తుచ్చ సౌఖ్య సంపాదనకై అబద్ధముల బల్కకు అన్న కవి ఎవరు? శ్రీపతి భాస్కర కవి. వీరు చిత్త శతకంలో ఈ యొక్క వ్యాఖ్యానం చేయడం జరిగింది. మంజీరనాదాలు అనే గేయం రాసింది ఎవరు? మంజీరనాదాలు అనే గేయం రాసింది వేముగంటి నరసింహాచార్యులు. ఇది గేయ కావ్యం అనే విషయం కూడా గుర్తుంచుకోవాలి. శాంతినికేతన్ అనే ఆదర్శ విద్యాలయాన్ని స్థాపించిన గురుదేవుడు ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతినికేతన్ను స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మా ఊర్లో సముద్రమంత చెరువు కలదు, దీనిలో గల అలంకారం ఏమిటి? అతిశయోక్తి అలంకారం ఉంది. ఏదైనా ఒక విషయాన్ని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్తే దాన్ని ఏమంటాము? అతిశయోక్తి అలంకారం అంటాము. శ్రీశ్రీ గారి మహాప్రస్థానానికి పీఠిక రాసింది ఎవరు? శ్రీశ్రీ గారి మహాప్రస్థానానికి యోగ్యతాపత్రం అనేటువంటి పేరుతోటి పీఠిక రాసింది గుడిపాటి వెంకటాచలం. గుర్తుంచుకోవాలి బాగా. నెక్స్ట్ క్వశ్చన్, ఉదయం కానే కాదనుకోవడం నిరాశ, ఉదయించి అలానే ఉండాలనుకోవడం దురాశ అన్న కవి ఎవరు? కాళోజీ నారాయణరావు గారు. బాగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
2025వ సంవత్సరానికి గాను తెలంగాణ ప్రభుత్వం వారు ఇచ్చే దాశరథి సాహిత్య పురస్కారమును అందుకున్నది ఎవరు? అన్నవరం దేవేందర్. వీరు కవి మరియు కాలమిస్ట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మాడపాటి హనుమంతరావు నడిపిన ఉర్దూ పత్రిక పేరు ఏమిటి? ముషీర్ దక్కన్. ముషీర్ దక్కన్ అనే పత్రిక మాడపాటి నడిపారు. ధన్యవాదములు.